I will fight. And which angle అనేది కాలం నిర్ణయిస్తుంది.
కాదు సార్, వైసీపీలోకి వెళ్ళడం అనేది క్లోజ్ అయిపోయిందా?
ఇండిపెండెంట్ లేదు.
కాదండి, వైసీపీలోకి వెళ్ళే వ్యవహారం ముగిసిపోయిందా? TDPలోనే ఉంటారా చెప్పండి.
అదే days are decide Srikanth Reddy, don't be worry about it.
Sir, మైనారిటీలకి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని మనం మీరు చెప్పారు. ఇప్పుడు మీకు సీటు రాకపోవడం వల్ల, సీటు లేకపోతే మైనారిటీలకి అన్యాయం జరిగినట్టు కాదా?
ఒకటి ఫ్యాక్ట్ ఏంటంటే, విజయవాడ పార్లమెంట్లో ఈచ్ అండ్ ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో 10,000 నుంచి 15,000 మినిమం ఓట్లు ఉన్నాయి. మినిమం. కొన్ని చోట్ల 20, 25, 30 కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ పెనమలూరు తీసుకోండి. వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఎంత జనాభా ఉన్నారో, ఓటింగ్ ఉందో పెనమలూరులో అంత జనం ఉన్నారు. అర్థమైందా? కాబట్టి ఈ ముస్లిమ్స్లో జరిగేది ఏంటంటే, నా బాధ మొదటి నుంచి ఆవేదన ఏంటంటే, West constituency is not the important. ఇక్కడ కనుక మైనార్టీకి ఇస్తే అప్పుడు జగన్ ఫోటో చూడరు ఇక్కడ ముస్లిమ్స్, జలీల్ ఖాన్ ఫోటో చూస్తారు, ఇట్లా అయిపోతారు యూటర్న్. ఇక జగన్ పార్టీలో ముస్లిమ్స్ వెళ్ళే ప్రసక్తి ఉండదు. జలీల్ ఖాన్ ఉంటే జగన్ని మర్చిపోతారు. ఆడ క్యాండిడేట్ సంగతి కాదు, వైసీపీ క్యాండిడేట్ సంగతి కాదు. కాబట్టి ఆ ఇమేజు, ఆ చరిష్మా, మా సర్వీసెస్, మాకున్న మచ్చలేని జీవితం అవి చూసి మొత్తం ముస్లిమ్స్ మన వైపు వస్తారు. అట్లాగే దళితుల్లో కూడా కొంత పర్సెంట్ చీల్చగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి చేసిన సహాయాలు, వాళ్ళ చర్చిల విషయంలో కానీ, వాళ్ళ సమస్యల పట్ల కానీ నేను చాలా సేవ చేస్తున్నా ఆ కులానికి. ఇంకా వ్యాపారస్తులైతే జలీల్ ఖాన్ తప్ప రెండో వాడికి వేయరు. ఈవెన్ వైశ్యాస్ మార్వాడీస్ కూడా నా కూతురికి ఓట్లు వేశారు. వెల్లంపల్లి ఉన్న ఇంటికాడ కూడా మా అమ్మాయికి మెజార్టీ వచ్చింది. ఈ పరిణామాలు జరుగుతున్నాయి. నాకు స్నేహాలు ఎక్కువ, నా పట్ల వాళ్ళ అభిమానం కూడా అట్లాగే ఉంటుంది. అది రెడ్డీస్ కానీ, మార్వాడీస్ కానీ, గుజరాతీస్ కానీ, ఇతర క్యాస్ట్లు కానీ. ఇప్పుడు కాపులు ఉన్నారు, నాతో ఉండ ఎక్కువ కుర్రోళ్ళు కాపులే. కాబట్టి అప్పుడు పార్టీకి లాభం చేకూరుస్తుంది, జిల్లాలో ఉపయోగపడుద్ది. లేదంటే ఏమవుద్దంటే, ఇది మైనార్టీకి ఇవ్వకపోతే ఒక బ్యాడ్ ఒపీనియన్ ముస్లిమ్స్లో కలుగుతుంది. 7 సీట్లు ఆయన ఇచ్చాడు, మన పార్టీ ఒకటి కూడా ఇవ్వలేదని. ఇది కనుక ఇస్తే పార్లమెంట్ అభ్యర్థి గ్యారెంటీగా గెలుస్తాడు. 14 నియోజకవర్గాల మీద బ్రహ్మాండమైన ఎఫెక్ట్ వస్తుంది. నిన్న నేను మచిలీపట్నం కూడా వెళ్ళా వేరే విషయంలో, అక్కడ కూడా ముస్లిమ్స్ నాకు కలిశారు 30-40 మంది. అదే భావాలు వ్యక్తం చేస్తారు. అదే లోకేష్ గారికి కూడా నేను చెప్పా, chandrababu గారికి చెప్పా, pawan kalyan గారితో కూడా చెప్పా. I will meet again other party leaders also ఇవాళ రేపట్లో. కాబట్టి నా will power ఏమంటుందంటే, ఇది అటు ఇటు ఇటు అటు ఇటు అయ్యి ఏదో రకంగా కంటెస్ట్లో ఉంటారనేది వస్తుంది.
కాంగ్రెస్కి వెళ్ళిపోతారు, కాంగ్రెస్కి వెళ్తారని కొంప తీసి అటు ఇటు తిరిగినా
కాంగ్రెస్లో ఇప్పుడు పైకి కాంగ్రెస్లో వెళ్ళి దాన్ని కాంగ్రెస్లో గతం మనమే డెవలప్ చేసాం. ఇప్పుడు మా శక్తి సరిపోదు, బిల్డింగ్లు అమ్ముకోవాలి నేను.
అదే జలీల్ ఖాన్ గారు
కాదు సార్, పశ్చిమ నియోజకవర్గంలో tdp janasena ఎక్కడ కలవట్లేదు సార్.
అర్థమైందా?
మీ ప్రోగ్రాంకి వారు రారు, వారి ప్రోగ్రాంకి మీరు వెళ్ళరు.
ఇక్కడ janasena tdp క్వశ్చన్ కాదు, విజయవాడ ప్రజలు ఎవరి వైపు ఆలోచిస్తున్నారని చెప్పు నువ్వు నాకు.
మీరు టికెట్ కోసం ఫైట్ చేస్తున్నారు అంతే కదా? ప్రస్తుతం టికెట్ కోసం ఫైట్లో ఉన్నారు.
డెఫినెట్గా
కేసులో ఉన్నారు సార్.
మళ్ళీ ఎన్నిసార్లు చెప్పను నేను.
ఆయనతోనే చెప్పించుకుంటున్నారు.
ఫైట్ అనేది జలీల్ ఖాన్ చేస్తాడు ఆ నమ్మకం నాకుంది.
ఎవరితోనే చెప్పండి.
అది ఏ పార్టీ ఏ ఇది అనేది నేను ఇప్పుడు చెప్పలేను, అధిష్టాన వర్గాలు డిసైడ్ చేస్తాయి. But I will definitely fight.
Seat రాకపోతే tdp ఉంటారా?
అది
సీట్ రాకపోతే ఏం చేయాలో నేను ముందు చాలాసార్లు చేసి ఉన్నా. కాంగ్రెస్ పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్కి ఇంటికి పంపించేసా.
కాదు సార్, సార్ ఒక్కటి చెప్పండి సార్, పశ్చిమ నియోజకవర్గం నుంచి జలీల్ ఖాన్ పోటీ చేస్తున్నారు అంతే సార్.
ఎస్, అది చేస్తా. నాకు నా ఆలోచన చేయాలని ఉంది. అది ఏ రకంగా అవుతుందో నేను చెప్పలేను.
ఖచ్చితంగా పోటీలో ఉంటారు, ఖచ్చితంగా పోటీలో ఉంటారు.
ఇప్పుడు ఏ పార్టీ అయినా పెళ్ళికొడుకు విను, ఏ పార్టీ అయినా జలీల్ ఖానా ఇంకోళ్ళ ఇంకోళ్ళ అని ఆలోచించారు. సర్వే రిపోర్టు వాళ్ళు గెలుస్తారా లేదా, ఆయన ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది ప్రజల మీద, ఆయన మీద బ్యాడ్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ ఆలోచిస్తారు. అంత తేలిక ఏం కాదు. వాడు పోల్ మేనేజ్మెంట్ చేయగలుగుతారా, ఇవన్నీ ఆలోచించిస్తారు. ఊరికే డబ్బు ఒకటే క్రియేటరా కాదు, సీట్లు అడగటం అందరూ అడుగుతారు సీట్లు, కానీ ఇది లైఫ్ అండ్ డెత్ సమయం. అటు తెలుగుదేశానికి కానీ pawan kalyan కానీ వైసీపీకి కానీ ఈ టైంలో చాలా సీరియస్గా ఆలోచిస్తారు. అందుకోసం పదే పదే మారుస్తున్నారు, అర్థమైందా? కాబట్టి ఆలోచించి ఇస్తారు. ఈ సీటు కనుక నాకు ఇస్తే 30,000 మెజార్టీకి తక్కువ తీసుకున్నాను, 50 దాకా ఉంది నా లెక్క. ఇదే క్యాండిడేట్ ఉంటే 50,000 మెజార్టీ వస్తుంది. నేను తక్కువ చెప్తున్నా, 30,000 మెజార్టీ తక్కువ రాదు. అది మీ అందరికీ తెలుసు, ఊరికనే నాకు సతాయిస్తున్నారు.
కాదు సార్, జనసేనకి ఇస్తే సార్, జనసేనకి ఇస్తే పరిస్థితి ఏంటి సార్?
జనసేనకి ఇస్తేనా tdp కి ఇస్తే?
బోత్లో ఎన్ని పార్టీ ఇచ్చినా,
వాషింగ్ మీద
రెండు పార్టీలు ఏ పార్టీ ఇచ్చినా గెలుస్తా.
మీరు అందరూ గెలిపిస్తారట.
నాకు ఇప్పుడు నువ్వు పాతోడు అబ్బాయి, నా మాటిను 61,700 ఓట్లు నా కూతురుకు వచ్చిందంటే తెలుగుదేశానికి ఉన్న ఓటింగ్ ఎంత ఇక్కడ?
అయితే
జలీల్ ఖాన్ ఇంపాక్ట్ పనికి వస్తుంది, జలీల్ ఖాన్ సర్వీసెస్ పనికి వస్తుంది. అర్థమైందా? విన్నావా?
మరి అధిష్టానం ఎందుకు మీ దృష్టి మీ విషయంలో
మరి అలయన్స్ అట్లా జరుగుతుంటాయండి. వెస్ట్ కాన్స్టిట్యున్సీకి వాళ్ళు కొత్త కాదు, ఎప్పుడు అలయన్స్ గొడవలు ఎక్కువ ఈ నియోజకవర్గానికి. గతంలో కూడా జరిగినాయి కదా.
చేద్దాం.
నువ్వు ధీమా పెట్టుకో, నీకు తెలీదా వాస్తవాలు? పశ్చిమ నియోజకవర్గం ఊరికే నాటకం ఆడుతున్నా,
యువ నాయకుడు pawan kalyan అది ఇది అంటున్నారు.
ఆయనకి తెలీదా?
యువ నాయకుడు పవన్
అరే బాబు తమ్ముడు, బాలు గోల్లో కొడతా గ్యారంటీగా, రాసి పెట్టుకో, భగవంతుడు ఉన్నాడు.
ఇది హాకీ బాలా ఫుట్బాల్ అండి?
కొండ పైకి ఎక్కి కొడతారు. కొడితే సిటీ పడుతుంది.
ఏ గిరి గిరి గిరి
స్టాప్ కర్ దాలో.
లస్సీలేండి, అది ఫోన్ పెట్టేవయ్యా. ఏ గారే వా, ఏ జాజి.